State Eagle team incharge Ravikrishna IPS గారి యొక్క ఆధ్వర్యంలో ఈగల్ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది. With coordination of GRP, railway, RPF, అదేవిధంగా లోకల్ పోలీస్ టీమ్స్ గా ఏర్పడి ప్రతి రైల్వే స్టేషన్ లో చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది.
అంతేనా? వాడు అడిగిందండి, మంగళగిరికి రావట్లేదు సార్. వేరే పోతా ఉంది మధ్యలో.
ట్రైన్లో ఎక్కి కూడా ఆ బ్యాగులు ఎవరెవరు ఏంటి, ఆ బ్యాగులో ఏముంటాయి అని కూడా ఫిజికల్ గా చెక్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క టీమ్స్ ఫామ్ చేసిన తర్వాతే జిఆర్పి, అదేవిధంగా ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు కోఆర్డినేషన్ తోటి దాదాపు ఇప్పుడు GRP police 96 cases 11 cases లో వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఇది చాలా అచీవ్మెంట్. ఫ్యూచర్ లో కూడా ఇంకా విరివిగా తనిఖీలు ఉంటాయి. మా యొక్క లోకల్ పోలీసు వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ తోటి జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్, అదేవిధంగా ఈగల్ టీమ్ డెఫినెట్ గా రవాణా అనేది చాలా ప్రివెంట్ అయింది, ఇంకా కూడా ప్రివెంట్ చేస్తారు. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈ గంజాయి అక్రమ రవాణా కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా railway IG incharge IG Shri Satyesh Babu గారు, రాహుల్ మీనా ఐపీఎస్ ఎస్ఆర్పి గుంతకల్ వారు, అలాగే నెల్లూరు ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు, మరియు మా సిబ్బంది అయిన రైల్వే ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు, మళ్ళీ ఆర్పిఎఫ్ సిఐ రమేష్ గారు, 3 టౌన్ సిఐ దశరథ రామయ్య గారు, మరియు నెల్లూరు ఆర్పిఎఫ్ హరిచంద్ర గారు వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ అనుమానిత వ్యక్తుల్ని, ట్రైన్స్ ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ఈ తనిఖీలో 22859 పూరి చెన్నై సెంట్రల్ ఎక్స్ప్రెస్ నుండి దిగే వ్యక్తుల్ని వాళ్ళని చెక్ చేయడం జరిగింది. రైల్వే ప్లాట్ఫామ్ నెంబర్ 213లో 213 ప్లాట్ఫామ్ దగ్గర వెయిటింగ్ హాల్లో ఇద్దరు అనుమానిత వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండు మూడు బ్యాగ్స్ ని చెక్ చేయగా వాళ్ళ దాంట్లో ప్యాక్ చేసిన ఒక 15 కిలోలు ఒకటి, 10 కిలోలు ఒకటి గంజాయి ప్యాకెట్స్, గంజాయి ప్యాక్ చేసిన ప్యాక్ జరిగింది. వాళ్ళ పేర్లు విచారించగా Bhagirath son of Hariram, 49 years, Kola రెబ్యూరన్ దాని భద్రునా పోస్టు, జాలూరు జిల్లా, రాజస్థాన్. అట్లాగే రెండోవాడు Rahul Kumar son of Punaram, 21 years, ఏ మహాదేవ్ సందీర్ సమీప్ దగ్గర జామం గ్రామం, జాలూరు జిల్లా, రాజస్థాన్. వీళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని ప్రశ్నించగా వీళ్ళు పలాస నుంచి, అంటే పలాస కంటే ముందు బెల్గాం, ఒరిస్సాలో బెల్గాంలో ఈ రాజుబాయ్ అనే అతని దగ్గర ఈ గంజాయిని కొనుక్కోవడం జరిగింది. అక్కడి నుంచి బెల్గాం టు పలాస, పలాస నుంచి నెల్లూరుకి వచ్చి నెల్లూరులో ఇక్కడ దిగి ఇక్కడి నుంచి నెక్స్ట్ ట్రైన్ 12656 నవజీవన్ ఎక్స్ప్రెస్ గుజరాత్లో నుంచి అక్కడి నుంచి అహ్మదాబాద్లో దిలీప్ అనే వ్యక్తికి ఈ మొత్తం ఈ సరుకును ఇచ్చేటట్లుగా ఒప్పందం చేసుకున్నారు.
బెలగాం నుంచి పలాస, పలాస టు నెల్లూరు, నెల్లూరు టు అహ్మదాబాద్, అహ్మదాబాద్ పోయి మొత్తం ఈ 15 కిలోల, 25, సారీ, 25 కిలోల గాంజాని మొత్తం వాళ్ళకి అందజేసే విధంగా తెలిసింది. వీళ్ళ ఫ్రంట్ బ్యాక్ కవరేజెస్ కూడా మొత్తం చేస్తున్నాం. వీళ్ళ మొబైల్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని ఈ తనిఖీలో భాగంగా ఇంతకుముందు కూడా నెల్లూరు ఆర్పిఎస్ లో సుమారు ఆరు, రైల్వే పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు, కావలిలో ఒక రెండు కేసెస్, మొత్తం గూడూరులో ఒక మూడు కేసెస్, టోటల్ 11 కేసెస్. ఇది 96 కిలోల ఒక 100 గ్రాముల దాకా, ఇంతకు 96 కేజీస్ దాకా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో డ్రోన్ సపోర్ట్ కానీ మాకు బాంబ్ స్క్వాడ్ కంటిన్యూగా ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని ప్లాట్ఫామ్స్ కూడా, అన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ వచ్చి, ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ని, ఈ పార్సల్ ఆఫీసెస్ని, ఇంపార్టెంట్ ఆఫీసెస్ని లోకల్ పోలీస్ సపోర్ట్తో, ఆర్పిఎఫ్ వాళ్ళ సహాయంతో మేము చెక్ చేయడం, కంటిన్యూగా చెక్ చేస్తా ఉన్నాము. ఈ రైల్వే ప్రయాణికులు కూడా చెప్పడం ఏమంటే, Eagle toll free number 1972 కానీ, ఈ రైల్ మదద్ కానీ 139కి వాళ్ళు ఎటువంటి అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా కానీ, వాళ్ళకి సంబంధించిన ఎటువంటి విషయాలు ఉన్నా కానీ, ఆ రెండు నంబర్స్కి సమాచారం అందజేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరిని మన ఏడెన్ సమక్షంలో, నెల్లూరు గజిటెడ్ అధికారుల సమక్షంలో వాళ్ళు మొత్తం ఆధార్ రాసి ఈ మొత్తం 25 కిలోల ప్యాకెట్ని స్వాధీనం చేసుకుని ఈ రోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది.
గతంలో కూడా వీళ్ళపైన ఇదే విధంగా ఏమైనా రవాణా చేసిన కేసులు ఏమన్నా?
గతంలో అంటే వీళ్ళని విచారిస్తే వీళ్ళ మీద కేసులు ఏం లేవు, కానీ వీళ్ళ దగ్గర సంబంధించి కొన్ని ట్రైన్ టికెట్స్ ఉన్నాయి. ఆ ట్రైన్ టికెట్స్ ఉంటే వీళ్ళు పలాస టు సికింద్రాబాద్, పలాస టు అటు గుజరాత్, చెన్నై ట్రావెల్ చేసేటట్టు కొన్ని టికెట్స్ ఉన్నాయి. వీళ్ళ మీద ఇప్పుడు ఇంతకుముందు కేసెస్ ఏం లేవు.
వాల్యూ ఎంత ఉంది సార్?
వాల్యూ 25 కిలోలు, సుమారు 5 లక్షల వాల్యూ ఉంది.
సార్, ఇంతకుముందు గంజాయి పట్టుకున్నారంటే పోలీసులు బస్సుల్లో, ట్రైన్ కాదు, బస్సుల్లో, కార్లు కానీ ఇలా పట్టేవాళ్ళు. ఇప్పుడు ఓన్లీ ట్రైన్స్ లో దొరుకుతున్నాయి అన్నమాట గంజాయి. అంటే తనిఖీ చేయడంలో పోలీసులు ఏదైనా లోపం ఉందా?
అంటే ఇప్పుడు
దొరికింది 10 కేజీలు, 20 కేజీలు దొరుకుతున్నాయి. దొరకకుండా వెళ్ళేది కొన్ని టన్నుల లేకుండా పోతుందని చెప్పి బయట ఇన్ఫర్మేషన్ అయితే ఉంది సార్.
అంటే దీంట్లో భాగంగా ఈగల్ టీమ్ ఐజీ గారి రవికృష్ణ సార్ ఆధ్వర్యంలో ఫామ్ జరిగింది. టీమ్స్ ఫామ్ జరిగింది. ఆర్పిఎఫ్ వాళ్ళు, జిఆర్పి వాళ్ళు, లోకల్ పోలీసు, ఈగల్ టీమ్ వాళ్ళ సహాయంతో ఖచ్చితంగా ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ అందరినీ చెక్ చేయడం జరుగుతుంది. అంటే మేము టీమ్స్ ఫామ్ ఇప్పుడు నా జ్యూరిస్డిక్షన్ చీరాల నుంచి ఒంగోలు, నెల్లూరు, కావలి, గూడూరు వరకు టీమ్స్ ఫామ్ చేసి ఆల్మోస్ట్ అనుమానం ఉండే వ్యక్తులందరినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది.
అంటే ట్రైన్లో తేవడం ఈజీగా ఉంది సార్. ఇంతకుముందు అయితే బస్సుల్లో కానీ అట్లా దొరికేవాళ్ళు గంజాయి వాళ్ళు.
ముఠా. ఇప్పుడు ఓన్లీ ట్రైన్లో వస్తున్నారు కాబట్టి తనిఖీలు చేయడం అనేది లోపం జరుగుతుందా?
లోపం లేదు. ట్రైన్స్ లో కూడా వీళ్ళు స్లీపర్ కోచెస్ లో వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు అంటే బ్యాగ్స్ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడో చోట పెట్టుకోవడము, ఆ బ్యాగ్స్ దగ్గర కూర్చోవడం లేదు, ఎక్కడో పక్కన కూర్చుంటారు. ప్రతి పోలీసు వాళ్ళు చెక్ చేస్తే ఆ బ్యాగ్స్ ని సంబంధించిన వ్యక్తులు కాదని చెప్పి చెప్పుకోవడము, లేదు దొరికితే మాత్రము మేము అదుపులో తీసుకుంటున్నాం, దొరికితే తీసుకుని వాళ్ళు దిగేసి తీసుకుని వెళ్ళిపోతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.